హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ దానిమ్మ జ్యూస్ అండి. దానిమ్మ జ్యూసు మన ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలిసిన విషయమే కదండి. వారానికి 1-2 సార్లు అయినా తాగుతూ ఉంటే రక్తం సంబంధించిన జబ్బులు అవి రాకుండా ఉంటాయండి. రక్తం తక్కువగా ఉన్న వారికి, నీరసంగా ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి ఈ జ్యూసు. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కాయలు నీట్గా కడుక్కొని చక్కగా పై తొక్కంతా తీసుకొని ఇలా గింజలు వలుచుకోవాలి. ఈ వలిసిన గింజలు కూడా ఒకసారి నీటిలో వేసి గట్టిగా పిసక్కుండా ఒకసారి కడుగుదామండి. ఇప్పుడు ఈ కడిగిన గింజల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. దానిమ్మ గింజలు కానీ దానిమ్మ జ్యూస్ కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి, నీరసంగా ఉన్న వాళ్ళకి వీక్లీ 2-3 టైమ్స్ అయినా ఒక గ్లాస్ జ్యూస్ తాగుతూ ఉంటే రక్తం త్వరగా పడుతుందండి. ఇలా జార్లో వేసుకున్న తర్వాత గ్లాస్ జ్యూస్కి ఒక స్పూన్ షుగర్ సరిపోతుందండి. ఇంకా స్వీట్గా కావాలనుకుంటే 1.5 స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ కానీ లేదంటే ఐస్ వాటర్ కానీ వేసుకొని లైట్గా మిక్సీ చేసుకోవాలండి. ఒకేసారి హైలో పెట్టి స్పీడ్గా చేయొద్దు, లైట్గా చేసుకుంటే లోపల గింజ మిక్సీ అవ్వకుండా ఉంటుంది, ఓన్లీ జ్యూస్ వస్తుంది. చూడండి, ఒక్కసారి లైట్గా చూసుకొని ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ గింజలు ఏమైనా ఉంటే మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి లైట్గా తిప్పుకుంటే జ్యూస్ బాగుంటుందండి. లేదంటే లోపల గింజలు కూడా నలిగిపోయి మనం ఎంత వడకట్టినా కూడా తాగేటప్పుడు అది కొంచెం బరగ బరగ్గా తగులుతుంది. అందుకే ఇలా లైట్గా 2 సార్లు వేసుకున్నామంటే జ్యూస్ చాలా బాగా వస్తుందండి, లోపల గింజలు నలగకుండా. ఇలా 2 సార్లు మిక్సీ చేసుకొని వడకట్టుకొని గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. దానిమ్మ గింజలు ఎవరు ఒలుస్తారని చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు, కానీ కొంచెం ఓపికగా ఒలుచుకొని జ్యూస్ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దానిమ్మ జ్యూస్లో. సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, చక్కగా బయట తాగకుండాను ఇంట్లో చేసుకొని పిల్లలు పెద్దలు అందరూ చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకేనండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఓకే, thank you, bye అండి.